హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. ఈరోజు బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి. ఈ బీట్రూట్ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది బ్లడ్ లేని వాళ్ళు కానీ, నీరసంగా ఉన్న వాళ్ళు, ఇందులో చాలా విటమిన్స్ మా అన్నీ ఉంటాయి కదా, కాబట్టి బీట్రూట్ కూడా మనం అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఈ బీట్రూట్లో పచ్చి కొబ్బరి వేసుకొని బీట్రూట్ చేసుకుంటే మరి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అది ఇప్పుడు ఎలా చేయాలో కూడా చూసేద్దాము. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి వేస్తే మరీ టేస్ట్ ఎక్కువ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో మనం చూసేద్దాము. కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పోపులు వేసుకుంటున్నాను అనమాట. పోపులు కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే మనం తింటుంటే క్రిస్పీగా తగులుతూ ఉంటాయి అన్నమాట. ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి ఇందులోని. ఇలా వేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అవి మొత్తం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం బీట్రూట్ ముక్కలను వేసేసుకోవాలి. బీట్రూట్ ఎలా పెట్టినా సరే, జ్యూసు అయినా సరే తాగను అంటారు కదా, ఈ ఇలా చేసి కానీ ఇస్తే కనుక అన్నంలోనే కాదు మామూలుగా ప్లేట్లో పెట్టుకొని కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. ఒకసారి ఇలాగ కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తారు చేస్తారు కానీ ఒకసారి పచ్చి కొబ్బరితో కూడా ట్రై చేయండి. పసుపు, కారం, అలాగే సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనం చూసుకొని కారంకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఆయిల్లో మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి వేసేసుకుందాము. నేను బీట్రూట్ చేతితో ముక్కలు వేసానని కొంచెం రెడ్గా ఉంది, మిక్సీ చేశాను, మిక్సీలో వేసాను. ఇప్పుడు పచ్చి కొబ్బరి కాబట్టి ఇప్పుడే వేసేస్తున్నాను. లేదు మేము ఎండు కొబ్బరి వేసుకుంటామంటే కనుక బీట్రూట్ ఒక ఎయిటీ పర్సెంట్ మగ్గిన తర్వాత మనం వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిది కాబట్టి ఇప్పుడు దీంతో పాటే ఆ కొబ్బరి కూడా వేగుతుంది అనమాట. ఇలా మొత్తం కలిపేసుకొని వేయించుకోవాలి. ఇలా చాలా చాలా బాగుంటుంది. ఇలాగా ఒకసారి మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ మాత్రమే మనం మూత పెట్టాలి. ఆ తర్వాత నుంచి మూత మూత పెట్ట అవసరం లేదు. చూసారా, అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి పప్పుచారుకు కానీ, అదే గుత్తు వంకాయ కర్రీకి కానీ, ఏదో కర్రీకి మొత్తానికి సైడ్ డిష్గా చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఈరోజు పప్పుచారు అందుకని నేను ఇలా చేశాను. చాలా బాగుంటుందని మీరే అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా కొత్తిమీర వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలాంటి బీట్రూట్, క్యారెట్లు ఎలాగ పిల్లలు ఎలాగో తినరు కాబట్టి వాళ్ళు తినేలాగా మనం చేయాలన్నమాట. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాము.
అయిపోయింది చూడండి, బాగుంది కదా. తింటే ఇంకా బాగుంటుంది. మీరు పప్పుచారు చేసుకొని ఇది నంచుకుంటే మాత్రం ఇంకేమీ అవసరం ఉండదు, అంత బాగుంటుంది. ముక్కలు శుభ్రంగా చక్కగా మగ్గిపోయాయి అన్నమాట. బాగుంది కదా. నా వీడియో నచ్చిందా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Video చూసిన వాళ్ళందరికీ thank you, thank you for watching.